ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి సెప్టెంబర్ 14, 15 తేదీల్లో జరగబోయేది ఇదే. ఈ తులారాశి వారికి గ్రహాల అనుకూలత ఈ సమయంలో ఎక్కువగా ఉండబోతుంది. ఈ సమయంలో మీరు రెండు పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. లాభస్థానంలో బుధుని సంచారం వల్ల కొన్ని సమస్యలు, కొన్ని నష్టాలు తొలగిపోతాయి. శని బుధుని బలం వల్ల ఉద్యోగంలో మీకు స్థిరస్థం లభిస్తుంది. వృత్తి వ్యాపారంలో మీరు మంచి లాభాలు పొందుతారు. వ్యాపారంలో అంచెలంచెలుగా అభివృద్ధి జరుగుతుంది. ఈ తులారాశి వారికి ఈ 2 రోజులు గ్రహాల ప్రభావం ఈ విధంగా ఉండబోతుందో పూర్తి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక తులారాశి అనేది రాశి చక్రంలోనే 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ తులారాశి వారికి ఈ సమయంలో అయితే గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉన్నాయి. వీరి జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం అనేది వీరికి కలిసి రాబోతుంది. మీరు నమ్మిన నమ్మకం జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేసే గొప్ప వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఈ తులారాశిలో జన్మించిన వారు మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన చేస్తారు. వీరు చాలా సీక్రెట్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. వీరు రహస్య స్వభావులు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారికి కోపం ఎంత ఉంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుంది. వీరు ప్రతి ఒక్కరిని కలుపుకునే తత్వం అయితే ఉంటుంది. ఏదైనా సరే వీరు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. దానివల్ల కొంతమంది అయితే వీరి నుండి దూరమైపోతూ ఉంటారు. వీరి జీవితంలో అయితే ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, బాధలను పడతారు. జీవితంలో ఎన్నో కోల్పోతారు. అయినా సరే వీరికి మంచి జీవితం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ తులారాశిలో జన్మించిన వారు పెద్దల పట్ల కూడా అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. వీరి జీవితాన్ని బ్యాలెన్స్గా ఉంచుకుంటారు. కష్టం వచ్చినప్పుడు బాధపడరు, సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోరు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు జాలి గుణాన్ని కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. ఎంత పెద్ద సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. వీరు తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి అన్యాయం అనేది చేయరు, ఎవరికి మోసం అనేది చేయరు. వీరి జీవితంలో అయితే ఎన్నో ఇబ్బందులను వీరు ఎదుర్కొంటూ ఉంటారు. వీరు ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయం అనేది చేయరు. వీరు ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తారో వారే వీరిని అయితే అధికంగా మోసం చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ తులారాశిలో జన్మించిన వారికి సెప్టెంబర్ 14, 15 తేదీల్లో అయితే మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం అనేది మీకు కలిసి రాబోతుంది. మీ యొక్క తలరాత అనేది మారబోతుంది. ఈ సమయంలో అయితే మీరు చేసే ప్రతి ప్రయత్నాలు ఫలించబోతున్నాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఈ 2 రోజులు అయితే మీకు బాగా బిజీగా ఉండబోతున్నారు. అయితే ఈ తులారాశిలో జన్మించిన వారికి ఈ సమయం అయితే గ్రహాల మార్పు వల్ల వీరి జీవితంలో అయితే ఊహించని పరిణామాలు రాబోతున్నాయి. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. మీకు కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. ఏ పని చేసినా ఈ 2 రోజులు మీరు ఊహించని ధన లాభాలు కలుగుతాయి. మీకున్న అప్పుల సమస్యలు అన్నీ తొలగిపోతాయి. అనుకున్న పనులన్నీ అనుకున్న సమయానికి జరుగుతాయి. ఆర్థిక పరంగా మీకు బాగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమయంలో అయితే మీకు బుధుడు అలాగే శని బలంగా ఉండటం వల్ల ఉద్యోగంలో మీకు స్థిరత్వం లభిస్తుంది. అలాగే ఈ సమయంలో వృత్తి వ్యాపారంలో మీకు అంచెలంచెలుగా లాభాలు పెరుగుతూ ఉంటాయి. ఆదాయ ప్రయత్నాలు మీకు లాభసాటిగా సాగిపోతాయి. ఈ సమయంలో మీరు విజయాలను సాధిస్తారు. అయితే ఈ సమయంలో తులారాశి వారు మీ కోపాన్ని తగ్గించుకోండి. కోపం వల్ల మీకు ఆర్థిక పరమైన తీవ్రమైన ఇబ్బందులు అయితే వస్తాయి. కోపాన్ని తగ్గించుకోండి. అయితే ఈ తులారాశి వారికి ఎప్పటి నుంచో అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. ఈ సమయంలో మీ యొక్క ఆరోగ్య సమస్యలు అయితే మొత్తం తొలగిపోతాయని చెప్పుకోవచ్చు.
ప్రేమికులకు ఈ సమయం అయితే అనుకూలంగా ఉంటుంది. ప్రేమికులు భవిష్యత్తు గురించి ప్రణాళికలు వేసుకోవడం వల్ల మీ బంధం పెండ్లి వరకు దారి తీస్తుంది. అలాగే పాత బాకీలు కూడా ఈ సమయంలో మీరు వసూలు చేస్తారు. అంటే మీకు రావాల్సిన డబ్బు చేతికి అందక మీరు ఎన్నో ఇబ్బందులు గతంలో పడ్డారు. అయితే ఈ సమయంలో పాత బాకీలు కూడా మీరు వసూలు చేస్తారు. అయితే ఈ రాశి వారు ఎప్పటి నుంచో మీ జీవితంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. ఉద్యోగంలో ఉన్నవారికి పై అధికారుల యొక్క ప్రశంసలు కూడా లభిస్తాయి. మీ బంధుమిత్రులతో ఉన్న విభేదాలు తొలగిపోతాయి. అయితే ఈ సమయంలో మీ యొక్క బంధువుల ఆర్థిక సహాయం మీకు అందుతుంది. బంధువులతో మీరు కలిసి ఉండండి. ఎలాంటి కోపతాపాలకు మీరు తావు ఇవ్వకండి. అందరితో కలిసి ఉండటం వల్ల మీకు మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. అయితే ఈ సమయంలో అయితే మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారితో మీరు జాగ్రత్తగా ఉండండి. అందరితో మీరు పరిచయాలు పెంచుకోండి. నిరుద్యోగులకు ఈ సమయంలో ఉద్యోగం లభించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. నిరుద్యోగులకు దూర ప్రాంతాల నుండి ఆఫర్ లెటర్ లభించే అవకాశాలు ఉన్నాయి. శత్రువులు ఎవరో మిత్రులు ఎవరో మీరు గుర్తించండి ఈ సమయంలో. విద్యార్థులకు ఈ సమయం అనుకూలమైన సమయం. భాగస్వామితో ఉన్న విభేదాలు తొలగిపోయి మీ యొక్క ప్రేమ బంధం ఈ సమయంలో బలపడుతుంది. ఇంట్లో శుభకార్యాలు కూడా ఈ 2 రోజుల్లో జరుగుతాయి. ఈ 2 రోజులు మీరు చాలా బిజీగా ఉంటారు. అలాగే శ్రమ కూడా మీకు అధికంగా ఉంటుంది. పెండింగ్ పనులు కూడా పూర్తి చేస్తారు. అయితే ఈ సమయంలో మీరు 2 శుభవార్తలు వింటారు. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవారికి మీరు కోరుకున్న వ్యక్తులు మీ జీవితంలోకి రాబోతున్నారు. వివాహ సంబంధానికి సంబంధించి ఒక ఫోన్ కాల్ వల్ల మీరు శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ 2 రోజులు అయితే మీరు మీ యొక్క పర్సనల్ విషయాలు ఎవరితో షేర్ చేసుకోకండి. నా అనుకున్న వాళ్ళే మీరు మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. మీరు అందరినీ నమ్మి మీ యొక్క పర్సనల్ విషయాలు అయితే షేర్ చేసుకోకండి. శత్రువులు ఎవరో మిత్రులు ఎవరో మీరు గుర్తించండి. మీ పక్కనే ఉంటూ మీ నాశనాన్ని కోరుకుంటారు. వారి పట్ల జాగ్రత్తగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.